అర్థమైతే తప్ప కొంతమంది లీడర్ అట్లా మాట్లాడలేరు. కానీ సమాజాన్ని అర్థం చేసుకున్న నాయకుడిగా నేను శ్రీధర్ శ్రీధర్ బాబు సార్ను నేను డిబేట్లలో గమనించిన విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నా. అయితే సార్ నేనేమంటున్నా సార్ అంటే, నేను రెండు వేల ఒకటిలో బాలాపూర్ సర్పంచ్ అయినా, తర్వాత కౌన్సిలర్ అయినా, ఈరోజు కార్పొరేటర్ అయినా సార్, నాకు మొదటి నుంచి కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న టీఆర్ఎస్ ప్రభుత్వం అని కాదు, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం అని కాదు, పేదల పక్షాన పేదలు ఖర్చు తగ్గే విధంలో అన్ని ప్రభుత్వాలు కూడా కొంచెం నిర్లక్ష్యం వహిస్తుంది అనేది నేను గమనిస్తున్నా సార్. సార్ మీకు కూడా తెలుసు, నాటి ప్రభుత్వంలో కూడా ఎన్నోసార్లు ప్రభుత్వ పాఠశాలల్లో అంటే గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో సార్ పేద అమ్మాయిలు మంచినీళ్ళు తాగాలంటే భయపడుతున్నారు సార్. మంచినీళ్ళు తాగాలంటే, ఎందుకంటే టాయిలెట్ ఎక్కడ మేము చేయాలనే కోణంలో అమ్మాయిలు, ముఖ్యంగా పేద అమ్మాయిలు ఇబ్బంది పడుతున్న అంశాన్ని మేము చెప్పే కంటే కూడా మీరు ఎంక్వైరీ చేసినా తెలుసా సార్. అంటే ఈరోజు మేము ఇన్ని కోట్ల రూపాయలు పెడుతున్నాం సార్, ఇన్ని కోట్లు రోడ్లు, డ్రైనేజ్లు, లైట్లు అన్నీ పెడుతున్నాం సార్. కానీ వీళ్ళకందరూ ఓట్లు వేస్తేనే మనమందరం లీడర్లం అయినాం సార్ ఈరోజు. అంటే ఆ పిల్లలు చదువుకునే తల్లిదండ్రులు ఓట్లు వేస్తేనే మనం ఈరోజు లీడర్లు అయినాం. మనం వాళ్ళ తల్లిదండ్రుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాము, ఆ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. కానీ ఆ పల్లె పిల్లల భవిష్యత్తు గురించి మనం ఆలోచిస్తలేము అనేది నేను గమనిస్తున్నా సార్. ఎందుకంటే ఆ పిల్లల భవిష్యత్తు లేకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏమున్నా సార్. ఈరోజు ఇంతమంది మహిళల భవిష్యత్తు గురించి ఆలోచించాం మనము. వాళ్ళ మీరు ఎవ్రీ ఇయర్ స్కూల్ ఓపెనింగ్ కాగానే ఎంతో మంది ఫీజులు కట్టలేక ప్రభుత్వ పాఠశాలకు వస్తున్నారు. అయితే చాలా మంది ఏంటంటే పేదలు, మాలకే పేదలు కావద్దనే ఉద్దేశంతో ప్రైవేట్ పాఠశాలకు పంపుతున్నారు సార్. పుస్తకం తాళ్ళు కుదబెడుతున్నారు, పుస్తకం తాళ్ళు కుదబెడుతున్నారు, బండ్లు కుదబెడుతున్నారు, కుదబెట్టి ప్రైవేట్ స్కూల్లో పంపిస్తున్నారు. కేవలం శానిటేషన్ ప్రాబ్లం లేకుండా మన ఎమ్మెల్యే గారు కూడా అన్ను అన్నున్నప్పుడు కూడా ఇదే పంచాయతీ నడిచింది. స్టిల్ ఈ సమస్య పరిష్కారం అయితే లేదు సార్. నేను సీఎం గారికి మీరు ఆ దృష్టికి తీసుకెళ్ళి నిజంగా ప్రభుత్వ పాఠశాలల సార్ మన ఆత్మగౌరవం ఉంచి మాట్లాడతాం అందరం సార్. అయితే నేను కలెక్టర్ గారికి టాయిలెట్ కట్టిమంటే వంద శాంక్షన్ చేశారు సార్. టాయిలెట్ యూజ్ చేయక మెయింటైన్ చేయకపోతే టాయిలెట్ ఎట్లా వాడతారు సార్? ఇది ఈ రోజు ఈ సమాజంలో ఉన్న సమస్య సార్. అది ఇది ఈ రోజు ఈ సమాజంలో ఉన్న సమస్య. కాబట్టి ఈ సమస్యను మీరు పరిష్కరించాలని, మీకు పరిష్కరించాలే మనసు ఉన్నది, అనలైజ్ చేసే జ్ఞానం కూడా ఉందనే విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొస్తూ దాన్ని మంచి చేయకుండా ఈరోజు అందరం కూడా ఇలా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం కొట్లాడుతున్నాం సార్. ప్రోటోకాల్ అంటే మాకు మర్యాద ఇవ్వలేదు, ప్రోటోకాల్ అంటే మాకు మర్యాద ఇవ్వలేదు. నేనేమంటున్నా సార్, అసలు మనిషి జీవించే హక్కే లేకుండా పోయింది గవర్నమెంట్ స్కూల్లో. మంచినీళ్ళు తాగుతలేరంటే మనం ఏం రాజకీయాలు చేస్తున్నాం ఒకసారి మీరు ఆలోచన చేయాలని కోరుకుంటూ, ఈ సమస్యను మీరు పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మేము మాత్రం మరి మా మేయర్ గారు, మేము ఎమ్మెల్యే గారు ఇంతకుముందు మేము శాంక్షన్ చేసి ఇరవై లక్షలు కూడా మేము ఈ సమస్యను పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై భీమ్, జై భారత్.